మొదటిసారి ఈవోగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత దర్శన ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు, ఇంద్రకీలాద్రి మీద అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఆయన మాట్లాడి అడిగి తెలుసుకుందాం. సార్, ఈవో సార్ చెప్పండి, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి? ఈరోజు ఫ్రైడే, దర్శన ఏర్పాట్లు ఎలా చేస్తారు?
ఈరోజు వాస్తవంగా అయితే నైట్ కొద్దిగా వర్షం రావడం జరిగింది. దానివల్ల కొద్దిగా కాసేపు ఘాట్ రోడ్ కూడా క్లోజ్ చేసాం. తర్వాత వెంటనే వదిలేసాము. మొత్తం పోలీసుల్ని కూడా పెట్టాము. ఎక్కడికక్కడ ఈ శానిటేషన్ కూడా ఎక్కడెక్కడైతే వాటర్ ఉందో అదిని తీసేస్తున్నాము. శుభ్రంగా ప్రతి వారం ప్రతి శుక్రవారం ఏ విధంగా అయితే మనము ఈ జాగ్రత్తలు కానీ ఏర్పాట్లు చేసుకున్నామో ఆ విధంగానే చేసుకుంటున్నాము. భక్తుల సంఖ్య రోజు రోజుకు తాకిడి పెరుగుతూ ఉంది కాబట్టి వారికి తగ్గట్టుగానే ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము. త్రాగునీరు కావచ్చు, ఇక్కడ మెయిన్ వాళ్ళకి షెల్టర్ కావచ్చు, ఎండకు కాళ్ళు మండకుండా వాటికి సంబంధించిన జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరుగుతుంది. తప్పకుండా నేను ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా అన్నీ ఇక్కడ ఏమేమైతే సిస్టమ్ ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా నేనే స్వయంగా తిరిగి తనిఖీలు చేసి ఇంకా రాబో రోజుల్లో ఇంకా భక్తులకు ఏ విధంగా ఇంకా మంచి మంచి సౌకర్యాలు కల్పించాలో అందరూ సిబ్బంది అందరితో మాట్లాడి చేస్తాము.
సార్, కొండ చర్యలు విరిగి పడకుండా ఏర్పాట్లు అవి చేశారా సార్? అంటే వర్షం పడినప్పుడల్లా ఇదే సంఘటన రిపీట్ అవుతూ ఉన్నాయి, రాళ్ళు పడిపోవడం. సో దానికి తగ్గ ఏర్పాట్లు ఏం చేశారు? అండ్ భక్తులు కొంచెం అసహనం వ్యక్తం చేస్తున్నారు, కింద ఏర్పాట్ల దగ్గర ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయని కూడా చెప్తున్నారు.
ఇది మనకేందంటే ఇంద్రకీలాద్రి పైన మనకు ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి ప్లేసు ప్రాబ్లం, దానికి కూడా పై అధికారులతోనూ మరియు సీనియర్స్తో మాట్లాడుతున్నాము. ఇది శాశ్వత పరిష్కారం కోసం కూడా మేము ఆలోచిస్తున్నాము. తప్పకుండా రాబో రోజుల్లో ఈ యొక్క ట్రాఫిక్ సమస్య కావచ్చు, ఈ పార్కింగ్ సమస్య కావచ్చు, అన్నీ కూడా మేము క్లియర్ చేస్తాం.
కొండ చర్యలు.
కొండ చర్యలు కూడా ఆల్మోస్ట్ ఏం లేవు, జాగ్రత్తలు తీసుకున్నాము. అన్నీ కూడా దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుని అన్ని ఏర్పాట్లు కూడా చేశాము. ఉదయం ఏంటంటే కొద్దిగా ఎందుకన్నా మంచిదనే ఉద్దేశంతో కాసేపు ఒక 1 అవర్ అట్లా క్లోజ్ చేశాము. అక్కడక్కడ పోలీస్ కానిస్టేబుల్స్ని పెట్టి ఏసీపీ గారితో సిఐ గారితో మాట్లాడి ఆల్రెడీ ఘాట్ రోడ్ కూడా ఓపెన్ చేశాము. అంత క్లియర్గా సురక్షితంగా అందరూ వస్తున్నారు. Thank you.
So ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. దర్శన ఏర్పాట్లు ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా, భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని కూడా ఈవో సీనా నాయక్ అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే కింద భక్తులకు సంబంధించి ఏర్పాట్లు కూడా ట్రాఫిక్ సమస్యలు కలగకుండా ఏర్పాట్లు అవి చేశాము. అలాగే కొండ చర్యలు విరిగి పడకుండా కూడా అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఇంకా ముందు ముందు అధికారులతో మాట్లాడి అనేక చర్యలు చేపడతామని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, ఇంద్రకీలాద్రి నుండి.